Hi అండి అందరికీ. ఈరోజు నేనైతే ఎంతో టేస్టీ అయిన చింత చిగురు పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. దీనికోసం అయితే ముందుగా మనం చింత చిగురులను అయితే కోసుకోవాలి. ఇవైతే మా పెరట్లో చింత చిగురే. పల్లెటూరులో అయితే పుష్కలంగా చింత చిగురు అయితే దొరుకుతుందండి. ఇగో చూడండి, ఈ సీజన్లో అయితే చింత చిగురు బాగా వస్తుంది. ఇంకా ఆకుకూరల్లో ఒకటి అన్నట్టు చింత చిగురుని కూడా పప్పుల్లో గట్టా మనం వేసుకుంటాము. పప్పు చింతకూర చాలా వరకు ట్రై చేసి ఉంటాము. ఇంకా చింత చిగురుతో చాలా రకాలైతే మనం వండొచ్చు. ఈరోజైతే నేను చింత చిగురుతో పచ్చడి చేసి అయితే మీకు చూపిస్తానండి. ఈ పచ్చడి కోసం ముందుగా కొన్ని నువ్వులను అయితే తీసుకొని రోస్ట్ చేసుకోవాలి. నేను 3 స్పూన్స్ వరకు నువ్వులను అయితే తీసుకొని దగ్గరుండి అయితే ఇలాగ వేపుకున్నాను. ఇలా వేపిన నువ్వులను అయితే సైడ్కి పెట్టుకోవాలి. ఇంకా వచ్చేసి అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి 10 రెడ్ చిల్లీస్ అయితే ఫ్రై చేశాను. అవి తీసి పక్కన పెట్టుకున్నాను. అండ్ అందులో వచ్చేసి కొన్ని ధనియాలు, జీలకర్ర, అల్లము, 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, 2 కరివేపాకు రొమ్మలను తుంచి అయితే వేసి వీటిని అయితే మిక్సీ గిన్నెలో అయితే తీసుకున్నానండి. ఇంకొచ్చేసి అదే ప్యాన్లో మనం ఫ్రెష్గా కోసుకున్న చింత చిగురుని అయితే వేసుకోవాలి. ఇది కొద్దిగా మగ్గేటట్టు అయితే చూసుకోవాలి. ఇంకొచ్చేసి చాలా లేతగా ఉంది కాబట్టి తొందరగానే మగ్గిపోయింది. 5 మినిట్స్ కంటే ముందుగానే మగ్గింది. 2 మినిట్స్లో అయితే మెల్ట్ అయిపోయింది. ఇంకా కళాయి కూర కాస్త ఆ మాత్రమే అయింది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ వచ్చేసి ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని అయితే మిక్సీ పట్టుకున్నాను. ఎందుకంటే చిగురులో ఇవి వేస్తే నువ్వులు నలగవు, అందువలన వీటిని ఫస్ట్ మిక్సీ చేసి అందులోనే ఈ చింత చిగురుని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇలా అయితే మిక్సీ అయింది. ఈ మిక్సీ అయిన చింత చిగురుని పోపు వేసుకుందాం. ఇప్పుడు మనం అదే కళాయిలో పోపు దినుసులు వేసుకొని మిక్సీ పట్టిన ఈ చింత చిగురు పచ్చడిని కూడా వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చింత చిగురు పచ్చడి అయితే రెడీ అవుతుంది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like my video. Thank you.